harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ముప్పై రెండవ శ్లోకం, అంటే నాలుగవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారండి, ఏ యుగంలో అయినా ధర్మాన్ని మళ్ళీ పరిరక్షించడానికి నేను వస్తూనే ఉంటాను, ఏ రూపంలో వస్తానో నాకే తెలియదు అంటున్నారు. కానీ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి అవతరిస్తూనే ఉంటాను. ఏమండి, మనకి ఈ కురుక్షేత్ర యుద్ధం ఇవన్నీ అయిపోయినాయి. రామాయణంలో శ్రీరాముడు ధర్మాన్ని స్థాపించేయడం, ధర్మాన్ని స్థాపించడానికే రావణాసురుని సంహరించారు. అలాగే నరసింహావతారంలో ప్రహ్లాదుడి భక్తిని కాపాడడానికి హిరణ్యకశిపుడిని వధించారు. ప్రతి స్టేజ్లోనూ చూడండి, భగవంతుడు ఏదో ఒక రూపంలో వస్తున్నారు. ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళని కాపాడడానికి వేరే వాళ్ళని సంహరించాల్సి పరిస్థితి వచ్చింది. ఈ రోజున పరిస్థితులు ఏంటండి, ఎవరు ఏంటో తెలియట్లేదు. ధర్మం అనే పదానికి అర్థం లేకుండా తయారవుతున్నారు. పెచ్చరిల్లిపోతుంది. అటు ఇంటర్నేషనల్, ఇప్పుడు మందే కదండి, ఇంటర్నేషనల్గా కూడా చూడండి, ఏ ఏ క్షణాన మూడో ప్రపంచ యుద్ధం వస్తుందో అన్నట్టుగా తయా తయారైంది కదా. ఒక అమెరికానేమో ఇంకెవరికో వచ్చేస్తుందా, ఉక్రెయిన్కేమో యూరోపియన్ యూనియన్ మొత్తం వచ్చేసింది, కెనడా వచ్చింది. ఏ అమెరికా ఎవరినైతే వద్దనుకుంటుందో వాళ్ళంతా ఉక్రెయిన్కి సపోర్ట్ చేసేస్తున్నారు. ఇలాగా ఒకళ్ళనొకళ్ళు ఇలా సపోర్ట్ చేసేసుకుంటే పెచ్చరిల్లిపోతుందండి. అధర్మం మామూలుగా రాదు. ఇలాంటి విషయాలప్పుడు మనకి ఈ మన తెలుగు వాళ్ళలో కూడా ఒక పింగళి వెంకయ్య గారు, ఏమండి, మాడపాటి హనుమంతరావు గారు, వీళ్ళు ఫ్రీడమ్ ఫైటర్సే అయి ఉండొచ్చు. అంటే ఫ్రీడమ్ ఫైటర్ అంటే ఏంటి? ధర్మాన్ని కాపాడడానికి కోసమే కదా. స్వేచ్ఛ స్వాతంత్రం కావాలి, అలాంటప్పుడు ధర్మం కాపాడుతాము అనే కదా వీళ్ళందరూ వచ్చారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ఎంతమంది లేరండి. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఉన్న యువత, అలాగే రి రిటైర్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, పోస్ట్ రిటైర్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ జాగృతం అవ్వాలండి. ఈ సొసైటీని తిరుగు లేకుండా మార్చాల్సిన విద్యుత్ ధర్మం ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. అంతేగాని ఇది ఇంకా ఇంకా పెచ్చరిల్లిపోయేలాగా, సంక్రాంతిపోయేలాగా వాళ్ళకి తో తోడ్పడుతూ ఇంకా మాటలు యుద్ధాలు చేసేసుకుంటూ, మాటలతో ప్రాక్టికల్గా యుద్ధాలు స్టార్ట్ అయిపోయినాయండి. ఆ యుద్ధాలకి ఫుల్ స్టాప్ పెట్టి తీరాలి. అలా పెట్టాలి అంటే మనలో మార్పు రావాలి, నాలోనూ రావాలి.
నేను ఎంతో మారాను కాబట్టే మీ ముందుకి ఇలా ఆ భగవద్గీత ద్వారా మీ ముందుకి నేను రాగలుగుతున్నానండి. ధర్మాన్ని కాపాడాలి అన్న ఒక చైతన్యం మన మెదడులో ఒక బీజం నాటుకోవాలి. మనల్ని మనమే మనలో మనమే నాటుకోవాలి. అలా నాటుకున్నప్పుడు దాని నుంచి వస్తున్న జ్ఞానం, విజ్ఞానం వికసిస్తుంది చూసారా. దాన్ని ప్రపంచంలో మన సొసైటీలో పంచితే ఖచ్చితంగా ధర్మం నాలుగు పాదాల నడుస్తుంది. లేకపోతే ఎవరి రూపంలో వస్తారో శ్రీకృష్ణ పరమాత్మ సంభవామి యుగే యుగే, నేను అవతరించి ప్రతి ఒక్కళ్ళ భరతం పడతాను అంటున్నారు. తస్మాత్ జాగ్రత్త. harekrishna.